ఇటలీ అమ్మాయి ఇండియా అబ్బాయి ఒకటి కాబోతున్నారు. వరంగల్ అబ్బాయి ఇటలీ అమ్మాయి ఏకం కాబోతున్నారు. ఈ నెల 18వ తేదీన వరంగల్లో పెళ్లి కాబోతోంది. ఇండియా ఇటలీ ఫ్యామిలీలు సంగీత్లో ఆడి పాడుతున్నారు. వరంగల్ పోచమ్మ మైదాన్కు చెందిన కొడిపాక సూర్యప్రీతం ఉన్నత చదువుల కోసం లండన్ వెళ్లారు. ఈ క్రమంలో తనతో చదువుతున్న ఇటలీకి చెందిన మార్టా ప్రిట్టెల్లోని సూర్యతో ప్రేమలో పడింది. లవ్ మ్యారేజ్కు రెండు కుటుంబాలు ఓకే చెప్పడంతో ఈ నెల 18వ తేదీన వరంగల్ నగరంలోని ఓ ఫంక్షన్ హాల్లో సాంప్రదాయ పద్ధతిలో వివాహానికి ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతం గ్రేటర్ సిటీలో నిర్వహించిన నిశ్చితార్థం సంగీత వేడుకలో అమ్మాయి అబ్బాయితో పాటు ఇటలీ ఫ్యామిలీ సభ్యులంతా లోకల్ మాస్ పాటలకు స్టెప్పులు వేశారు. ఇటలీ అమ్మాయి ఇండియా అబ్బాయి ఒకటి కాబోతున్నారు. వరంగల్ అబ్బాయి ఇటలీ అమ్మాయి ఏకం కాబోతున్నారు. ఏదైతే సంగీత్లో చేసినటువంటి డాన్సులు కూడా మనం స్క్రీన్లో చూస్తున్నాం. ఇటలీకి సంబంధించిన కుటుంబ సభ్యులు, అదేవిధంగా వరంగల్లో ఉన్నటువంటి పెళ్లి కొడుకు కుటుంబ సభ్యులు కూడా సంగీత్లో ఆటపాటలతో ఎంజాయ్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ ద్వారా తెలుసుకుందాం. ప్రశాంత్,
వరంగల్లో రెండు దేశాలకు సంబంధించిన వధూవరులు పెళ్లి ఈ నెల 18న జరగడానికి వేదిక సిద్ధమైంది. వివరాలు చూసినట్లయితే వరంగల్ జిల్లాకు సంబంధించి పోచం మైదాన్ ఏరియాకు సంబంధించినటువంటి కొడిపాక సూర్య ప్రీతము పై చదువుల కోసం లండన్ వెళ్ళాడు. అక్కడ క్లాస్మేట్ అయినటువంటి ఇటలీకి చెందిన మార్టా ఫ్రిడ్జెర్లోని అమ్మాయి అనే అమ్మాయితోటి స్నేహం కాస్త ప్రేమగా మారి ఇద్దరి లవ్ మ్యారేజ్ ని ఇరు కుటుంబాలు కూడా యాక్సెప్ట్ చేయడంతో ఇప్పటికే ఇటలీకి సంబంధించిన అమ్మాయి కుటుంబ సభ్యులంతా కూడా వరంగల్ కు వచ్చి పెళ్లికి సిద్ధమవుతున్నారు. పెళ్లి 18వ తేదీన జరగనుండడంతో పెళ్లికి ముందు జరిగేటువంటి సంగీత సంబంధించినటువంటి కార్యక్రమం నిన్న వరంగల్లోని ఒక ప్రముఖ ఫంక్షన్ హాల్లో జరిగింది. సాంప్రదాయబద్ధంగా జరిగినటువంటి ఈ యొక్క సంగీత కార్యంలో అటు ఇటలీకి చెందినటువంటి అమ్మాయి కుటుంబ సభ్యులతో పాటు ఇటు వరంగల్ అబ్బాయికి సంబంధించిన కుటుంబ సభ్యులంతా కూడా లోకల్ పాటలకు ఆడి పాడి అందరూ కూడా కలిసిమెలిసిగా నృత్యాలు చేయడం అయితే వచ్చిన కుటుంబ సభ్యులను, బంధువులను ప్రత్యేకంగా ఆకర్షించింది.
right,
ముఖ్యంగా ఇటలీకి చెందినటువంటి అమ్మాయి బంధువులంతా కూడా లోకల్ పాటలకు స్టెప్పులు వేసి అందరినీ అలరించడంతో అయితే ఆ జంటను అందరూ కూడా ఆశీర్వదించడానికి సిద్ధమయ్యారు. ఆశ, 18న వీళ్ళ వివాహం జరగనుంది. ఆశ.
Right Prashanth, thanks for the update.